మనకు తెలియని మన ప్రపంచ వింతలు, అబ్బురపరిచే విశేషాలు, అంతు తెలియని రహస్యాలు, మహామహులకే అర్థం కాని ఎన్నో ప్రశ్నలకు మేం చెప్పబోయే సమాధానాలు. స్పెషల్ సిరీస్ త్వరలో.
అన్నా చెల్లెళ్ళు అక్కా తమ్ముళ్ల అనుబంధానికి, ఆత్మీయత అనురాగాలకు ప్రతిబింబంగా నిలిచే rakshabandhan పర్వదినం వేళ చంద్రగ్రహణం సంభవిస్తోందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, భద్రకాళి ఆలయ ఆస్థాన సిద్ధాంతి ఐనవోల అనంత మల్లయ్య శర్మ పేర్కొన్నారు. ఆగస్టు ఏడున వచ్చే శ్రావణ శుద్ధ పౌర్ణమి రోజున శ్రవణ నక్షత్రం మకర రాశిలో గ్రహణం ఏర్పడుతుందని వివరించారు. ఈ చంద్రగ్రహణం రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషాలకు ప్రారంభమై రాత్రి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు ముగుస్తుందని చెప్పారు. అందుకే ఆ రోజు మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఏడు నిమిషాల లోపే భోజనం ముగించుకోవాలని సూచించారు. rakshabandhan చేసుకునేవారు ఉదయం పదకొండు గంటల లోపే రక్షలను కట్టుకోవాలని సూచించారు. కొత్త జంధ్యం వేసుకునేవారు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకే కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవాలని తెలిపారు. దేవాలయాల్లో ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాల లోపే ధూపదీప నైవేద్యాలను పూర్తి చేసి ఆలయ ద్వార బంధనం చేసి భక్తులకు దర్శనం నిలిపివేయాలని సూచించారు. ఎవరైనా తద్దినాలు పెట్టేవారుంటే మధ్యాహ్నం పన్నెండు గంటల లోపే ఆచరించాలన్నారు. ఈ ఏడు ఉపనయనం చేసుకున్న వటువులకు ఉపకర్మ చేయడానికి వీలు లేదని చెప్పారు. అయితే ఋగ్వేదాలు భాద్రపద శుద్ధ త్రయోదశి సోమవారం రోజు, యజుర్వేదాలు భాద్రపద శుద్ధ పౌర్ణమి బుధవారం రోజు ఉపకర్మ ఆచరించాలని తెలిపారు. రాఖీ రోజు యజ్ఞోపవిత ధారణ చేసుకునేవారు సోమ మంగళవారాల్లో రెండుసార్లు యజ్ఞోపవిత ధారణ చేసుకోవాలని సూచించారు.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.